దేవగణం, రాక్షసగణం, మనుష్యగణం జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో మనం జ్యోతిష్య శాస్త్రంలో ఒక అత్యంత ముఖ్యమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. దేవగణం, రాక్షసగణం, మనుష్యగణం అనే గణాలు మన జాతకంలో ముఖ్యమైన భాష్యం ఉన్నవి. ఈ గణాలు మన వ్యక్తిత్వాన్ని, శక్తిని, శాంతిని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవడం ద్వారా మనం మన జీవిత మార్గాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతాము. ఈ వీడియోలో మీరు ఏ గణానికి చెందినవారో తెలుసుకొని మీ జీవన శైలిని మరింత మెరుగుపరుచుకోవచ్చు. ఈ విషయం మీద మీకు ఇంకా వివరాలు కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. గణం అంటే ఏమిటి? గణం అనేది మన యొక్క ఆత్మిక, శారీరక, మానసిక లక్షణాలను సూచించే శక్తుల విభాగం. ఇది జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి వ్యక్తి యొక్క ప్రాథమిక స్వభావాన్ని నిర్ణయిస్తుంది. గణాలు మూడు విభాగాలలో ఉంటాయి. దేవగణం. దేవగణం అనేది ఆధ్యాత్మికత, దయ మరియు శాంతి నుండి ఉద్భవించే స్వభావాన్ని సూచిస్తుంది. దేవగణానికి చెందిన వ్యక్తులు సహజంగానే శాంతి, సహాయం మరియు న్యాయాన్ని పాటిస్తారు. వారు తమ ఆత్మలను శాంతియుతంగా ఉంచుకుంటారు. రాక్షసగణం. రాక్షసగణం అనేది ధైర్యం, శక్తి మరియు అధిక ఆత్మవిశ్వాసం నుంచి ఉద్భవించే స్వభావం. వీరు సామాజికంగా ప్రభావవంతులు, బలవంతులు, కానీ కొన్నిసార్లు కోపం మరియు అధిక స్వార్థం వారి వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తుంది. మనుష్య గుణం. మనుష్య గుణం అనేది మానవునికి ఉన్న మిశ్రమ స్వభావాలను సూచిస్తుంది. వీరిలో దేవగుణం మరియు రాక్షస గుణం లక్షణాలు కొద్దిగా ఉంటాయి. వీరు స్వాధీనం, ప్రేమ, కోపం, జాలి, ఆత్మగౌరవం వంటి గుణాలు కలిగి ఉంటారు. దేవగణం ఆధ్యాత్మికత మరియు శాంతి. దేవగణం ప్రత్యేకతలు వచ్చేసరికి దేవగణానికి చెందిన వ్యక్తులు సహజంగానే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతారు. వారు సమాజానికి శాంతి, ప్రేమ మరియు సహాయాన్ని అందిస్తారు. వీరు మానవతా గుణాలను అధికంగా కలిగి ఉంటారు. లక్షణాలు. దేవగణం వ్యక్తులు సాధారణంగా దేవతల లక్షణాలను ప్రతిబింబిస్తారు. వారు ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రవర్తనలో ఉంటారు. వారు ఇతరులకు సహాయం చేయడం, ఇతరులకు శాంతిని ఇవ్వడం ఇష్టపడతారు. సహజంగా వారిలో సానుభూతి, దయ మరియు సహాయం చేసే కోణం ఉంటుంది. ఈ గణానికి చెందిన వ్యక్తులు కోపంగా ఉంటారు, కానీ అది తక్కువ సమయంలో తగ్గిపోతుంది. వీరు నైపుణ్యంతో సమస్యలను పరిష్కరిస్తారు. దేవగణం వ్యక్తులు మంచి నైతికతను పాటించి ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడానికి దృష్టి పెట్టి జీవిస్తారు. దేవగణానికి చెందిన నక్షత్రాలు అశ్విని, పునర్వసు, పుష్య, హస్త, స్వాతి, శ్రవణ, రేవతి, అభిజిత్, మృగశిర. రాక్షసగణం శక్తి, ధైర్యం మరియు కోపం. రాక్షసగణం ప్రత్యేకతలు వచ్చేసరికి రాక్షసగణం వ్యక్తులు అధిక ధైర్యం, శక్తి మరియు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. వారు సమాజంలో ముందున్నవారు మరియు వారి కోపం మరియు స్వార్థం ఇతరులపై ప్రభావం చూపిస్తుంది. వీరి లక్షణాలు వచ్చేసరికి రాక్షసగణం వ్యక్తులు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. వీరికి అంగీకరించలేని సమస్యలతో సమస్యలు ఎదురైనా వారు వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు పనుల్ని చాలా వేగంగా చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. కోపం వీరిని తేలికగా పట్టుకుంటుంది. ఈ కోపం కొన్నిసార్లు వారి నిర్ణయాలు నష్టపరిచేలా కూడా ఉంటుంది. వారు ఎవరైనా తమను తప్పుగా చూసినప్పుడు ప్రతిస్పందనగా ఆక్రమణ చేస్తారు. రాక్షస గణానికి చెందిన నక్షత్రాలు భరణి, మక, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిష, అర్ధ. మనుష్యగణం మిశ్రమ స్వభావం. మనుష్యగణం వ్యక్తులు మానవుని మిశ్రమ లక్షణాలను కలిగి ఉంటారు. వీరిలో దేవగణం మరియు రాక్షసగణం లక్షణాలు కొద్దిగా ఉంటాయి. వారు కొన్నిసార్లు ప్రేమగా, కొన్నిసార్లు స్వార్థపూర్వకంగా ప్రవర్తిస్తారు. మనుష్యగణం వ్యక్తులు కుటుంబం, స్నేహితులు మరియు బంధువుల పట్ల అపారమైన ప్రేమను చూపుతారు. కొన్నిసార్లు స్వార్థంగా ప్రవర్తించవచ్చు, కానీ వీరు హానికరంగా మారరు. వారు తమ ఆత్మగౌరవాన్ని గౌరవంగా భావిస్తారు. సమస్యలతో ధైర్యంగా పోరాడతారు. మనుష్యగణానికి చెందిన నక్షత్రాలు రోహిణి, పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద, భరణి, అర్ధ. గణాల కలయిక మరియు వివాహ సంబంధాలు. వివాహానికి గణాలు ఎలా సరిపోతాయో తెలుసుకుందాం. అనుకూలమైన కలయికలు. ఇద్దరూ దేవగణానికి సంబంధించిన వారైతే వారి కలయిక అనుకూలంగా ఉంటుంది. ఒకరు దేవగణం మరియు ఒకరు మనుష్య గుణమైనా సరిపోతుంది. అనుకూలం కాని కలయికలు: దేవ మరియు రాక్షస, రాక్షస మరియు మనుష్య, రాక్షస మరియు దేవగణాలు అనుకూలంగా ఉండవు. ఒకరికి రాక్షస గణం మరియు మరొకరికి దేవగణం ఉంటే దాన్ని గణదోషంగా పరిగణిస్తారు. గణదోషం వల్ల వివాహ సంబంధాలలో సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. గణాల కోసం స్కోరింగ్ పద్ధతి. జ్యోతిష్యంలో అష్టకూటం పద్ధతిలో గణాలకే ఆరు పాయింట్లు కేటాయిస్తారు. పూర్తిగా ఆరు పాయింట్లు వస్తే గణాలు పరిపూర్ణంగా సరిపోతాయని భావిస్తారు. పాయింట్లు తక్కువగా ఉంటే వారి సంబంధం అనుకూలంగా ఉండదని పరిగణించబడుతుంది. గణాల కలయిక వివాహంపై ప్రభావం. గణాలు సరిగ్గా అనుకూలిస్తే పరస్పర అవగాహన మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబం ఆరోగ్యంగా సంతోషంగా ఉంటుంది. గణదోషం ఉంటే పరస్పర తగాదాలు, మానసిక ఒత్తిడి లేదా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి.
గణదోష పరిష్కారం. గణదోషం ఉన్నప్పుడు జ్యోతిష్యులు కొన్ని పరిహారాలు సూచిస్తారు. విశేష పూజలు లేదా హోమాలు చేయడం, వివాహానికి ముందు కుజదోషం వంటి ఇతర అంశాలు కూడా పరిశీలించడం, ప్రత్యేకమైన మంత్రాల పఠనం, శాంతి పూజల ద్వారా దోష పరిహారం. గణాలు మాత్రమే వివాహంలో అనుకూలత నిర్ణయించవు. వాటితో పాటు రాశి అనుకూలత, నక్షత్ర కలయిక, బకూట్, వస్య వంటి ఇతర అంశాలను కూడా పరిశీలించాలి. వివాహంలో గణాల సరిపోలడం జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైన అంశం. సరిగ్గా సరిపోయే గణాలు వ్యక్తుల మధ్య సుఖమయమైన సంబంధాలను కల్పిస్తాయి. కొన్ని గణాల కలయిక జ్యోతిష్య ప్రకారం మంచి సంతానోత్పత్తి, కుటుంబ సుఖం మరియు జీవితంలో ఐశ్వర్యం కూడా కలిగిస్తాయని అంటారు. ఈ వీడియోలో దేవగణం, రాక్షసగణం, మనుష్యగణం, జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు తెలుసుకున్నారు. మరిన్ని వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.